నమస్కారం అండి అందరికి నమస్తే. నేను మీ మానస. ఈరోజు video నేను చెప్పేది ఏంటంటే, నన్ను ఒకరు అడిగారు, అక్క నాకు కలలో పుట్టలు పాములు కనపడుతున్నాయి అక్క, చాలా భయం వేస్తుంది అక్క, అసలు నిద్ర పట్టట్లేదు అక్క, అప్పుడప్పుడు కూడా పూజ చేసుకున్నప్పుడు ఆవలింపులు వస్తున్నాయి అక్క, కళ్ళపై నీళ్ళు వస్తున్నాయి అక్క, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అక్క అని చెప్పేసి నన్ను ఒకరు అడిగారు. అయితే నేను దానికి చెప్పేది ఏంటంటే, నీకు మీ ఇంట్లో ఎల్లమ్మ తల్లి ఉందన్నట్టు yellammapandaga చేయాలని అమ్మవారు మీకు సూచిస్తున్నారు అన్నట్టు. కలలో అమ్మ వచ్చి మీకు చెప్తుంది, నేను ఉన్నాను మీ ఇంట్లో, నన్ను పండగ చేయండి అని చెప్పేసి మీకు అమ్మవారు కలలో వచ్చి చెప్తుందండి. అంతేగాని భయపడాల్సిన అవసరం ఏం లేదు. మీకు ఆవలింపులు వస్తున్నాయి, నాకు అక్క కళ్ళపై నీళ్ళు వస్తున్నాయి పూజ చేస్తుంటే అంటే, మీరు ఏంటంటే మీరు గత కొన్ని సంవత్సరాల నుంచి అమ్మవారు పూజ చేయకుండా, మీరు yellammapandaga చేయకుండా ఆపితే మాత్రం మీకు అలానే జరుగుతుందండి. మీరు పూజ చేసినప్పుడు ఒకవేళ అమ్మవారు అనుగ్రహం ఉంటే మీ ఒంటి మీద కూడా రావచ్చు. అందుకే మీకు ఆవలింపులు, కళ్ళపడి నీళ్ళు వస్తున్నాయండి. కాబట్టి మీరు ఎంత తొందరగా పండుగ చేసుకుంటే అంత మంచిదండి. అయితే కొంతమంది ఏంటంటే, మాకు అప్పటి నుంచి లేదు కదా ఎల్లమ్మ, ఇప్పుడు ఎట్లా మేము చేసుకోవాలి, వన్ ఇయర్కి మేము ఎప్పుడైనా గుడాలు పోసి మొక్కుతాము, మాకు లేని ఎల్లమ్మ ఎట్లా చేసుకోవాలి అని చెప్పేసి అందరు అంటున్నారు, కొంతమంది అంటున్నారండి. అయితే నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే, అందరికీ ఎల్లమ్మ తల్లి సరే మీరు అన్నట్టు అప్పట్లో లేకపోవచ్చు, కాకపోతే కొందరు ఇంట్లో ఏంటంటే అమ్మవారు స్వయంగా వెలుస్తుందండి పుట్టమన్ను పెట్టి. కొంతమంది తెలియకుండా దాన్ని ఏం చేస్తారంటే ఆ చేతులతో తీసి పుట్టమన్ను తీసి బయట పడేస్తారు తెలిసి తెలియక. దానివల్ల ఇంట్లో అయితే చాలా అంటే చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందండి. మీరు చాలా ఇబ్బంది పాలవుతారు. ఇంట్లో మొత్తం బర్కత్ బర్కత్ ఉంటుందండి. ఇక్కడ చూసిన ఇంట్లో అప్పులు, అప్పుల బాధలు, కష్టాలు పడుతూనే ఉంటారండి. కాబట్టి మీ ఇంట్లో yellammaputta పెట్టితే మాత్రం మీరు మాత్రం ఆ పుట్టని మాత్రం తీసేయకండి. అదే దయచేసి చెప్పే, పుట్టమన్ను పెట్టి ఉంటే మాత్రం మీ ఇంట్లో దయచేసి మీరు ఆ పుట్టమన్ను మాత్రం తీసి ఎత్తిపోసి బయట పడేయకండి. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా అలానే చెప్తున్నారు, అమ్మ నా ఇంట్లో పెట్టింది అది చెదలు అనుకుని నేను బయట ఎత్తిపోసానమ్మా, మట్టి అనుకుని ఎత్తిపోసానమ్మా అని చెప్పేసి అంటున్నారు. దయచేసి అలా చెయ్యకండి. దానివల్ల మీరు చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. అమ్మవారు స్వయంగా మీ ఇంట్లో వెలిసినప్పుడు సంతోషంగా మీరు అమ్మవారిని కూర్చోబెట్టుకొని పండగ చేసుకోండి. మీకు అన్నీ కలిసి వస్తాయి, అంత మంచి జరుగుతుంది. అమ్మ ఆశీస్సులు ఎప్పుడు మీ దగ్గర ఉంటాయి. కానీ మీరు తెలిసి తెలియక మాత్రం ఆ పుట్టమన్ను తీసి బయట వేయడం వల్ల మీ ఇంట్లో ఆర్థిక పర సమస్యలు, కష్టాలు, అనారోగ్యపర సమస్యలు అన్నీ వస్తాయి. కాబట్టి దయచేసి మాత్రం మీరు అలా చెయ్యకండి. మేము అయినా పుట్ట వెలిసిన ఇంట్లో నేను చెయ్యను, నేను పండగ చెయ్యను అని మొండికేసే వాళ్ళు కూడా ఉంటారు. నాకు అప్పట్లో లేదు ఎల్లమ్మ, నేను ఎప్పుడు కూడా చేసుకోను, నాకు అవసరం లేదన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాకపోతే మాత్రం అలా చెయ్యకండి. అమ్మ సంతోషంగా మీ ఇంట్లో వెలిసినప్పుడు సంతోషంగా మీరు పండుగ చేసుకుంటే మీకు సిరి సంపద ఇస్తుంది, మీకు అష్టైశ్వర్యాలు ఇస్తుంది, అన్నిటికీ మీకు శుభాలే జరుగుతాయి. కానీ ఎందుకండి అనవసరంగా కష్టాలు కొని తెచ్చుకున్నట్టు? అమ్మవారు మంచిగా అమ్మవారిని కూర్చోబెట్టుకొని పండుగ చేసుకుంటే మీకు కూడా అమ్మవారు మంచి ఇంటికి సిరి సంపదలు అష్టైశ్వర్యాలు ఇస్తుంది కదా, చల్లగా చూస్తుంది కదా అమ్మవారు. అట్లా నేను చెప్పేది ఏమిటంటే అదే, పుట్టమన్ను దయచేసి ఇంట్లో వెలిస్తే మాత్రం ఎత్తి పాడేయకండి, తెలిసి తెలియక మాత్రం చెయ్యకండి. దానివల్ల చాలా సమస్యలు వస్తాయి.